హాయ్ అండి, ముందు వీడియోలో మీకు ముసలమ్మ తల్లి గుడి అమ్మవారిని చూపిస్తాను అని చెప్పాను కదా. మరి ఆలస్యం ఎందుకు, మాతో వచ్చేయండి. కాకినాడ ఇంద్రపాలెంలో వెలిసిన శ్రీ ముసలమ్మ తల్లి గుడి ఇది. చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటారండి. అనుకున్న కోరికలు కూడా తీరుతాయని చాలా నమ్మకం. నాకు కూడా అనుకున్నవి జరిగాయండి. దేవీ నవరాత్రుల్లో అయితే 9 రోజులు 9 అలంకారాలు చేస్తారు. కూరగాయలతో కూడా అమ్మవారిని గుడిని రెడీ చేస్తారు. కార్తీక మాసంలో కూడా విశేష పూజలు, కుంకుమ పూజలు జరుపుతారు. మేము గుడిలోకి వెళ్తుంటే Lasya ఆద్య అయితే గంట కొడతానన్నారండి. వాళ్ళని ఎత్తుకొని అయితే కొట్టించాను. నేను కొట్టలేదు, నాకు అందలేదు గంట. ముగ్గురం అయితే అమ్మవారికి మొక్కుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాము. గుడికి అయితే మేము మంచి ఎండలో వచ్చామండి. మరి subscribersకి చెప్పిన మాట నెరవేర్చాలి అంటే ఆ మాత్రం నేను చెయ్యాలి కదా. ఒక గంట తర్వాత అయితే పూజారి వచ్చి గుడి తలుపులు తీశారు. ఇప్పుడు చూడండి, అమ్మవారు బాగా కనబడుతున్నారా? నాకైతే గుడితో చాలా అనుబంధం ఉందండి. మా బావ డ్యూటీ నుండి వచ్చాక గుడికి వెళ్తాము. మళ్ళా డ్యూటీకి వెళ్ళిపోతున్నప్పుడు అందరి క్షేమం కోరి చీర, పూలు, గాజులు, పసుపు అయితే పెడతామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.